Hi everyone, welcome back to Nagamani Collections. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియోలో beautiful 1 gram gold jewellery, అది కూడా Budjet friendly లో తీసుకొచ్చేసానండి. హోలీకి స్పెషల్ ఆఫర్ అనేది చేస్తున్నాను. ఈ వీడియోకి గివ్ అవే ఉందండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే రూల్స్ అనేవి మీకు తెలుసు కదా. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడాలి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయి ఉండాలి. అలాగే వీడియోని లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రూల్స్ పాటించారు అంటే మీరు విన్నర్స్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉంటాయండి. చంద్రహారం డిజైన్స్ అండి, 8-9 డిజైన్స్ ఉన్నాయి. మైక్రో గోల్డ్ పాలిష్ వచ్చేస్తుంది. ఇవి వచ్చేసి జడు కాపీ రాణి హారాలండి. 3 కలర్స్ అవైలబుల్. మన దగ్గర రియల్ జడు కుందన్స్లో కూడా రాణి హారాలు ఉన్నాయి. 4500 వరకు పడుతుంది. ఈ జడు కాపీ వచ్చేసి 1799 ఓన్లీ. నేను 1799కే ఇస్తున్నానండి. మీకు మార్కెట్లో 2500 వరకు ఉంది ఈ జడు కాపీ అయినా కానీ. వచ్చేసి నవరత్నాలు ఓపెన్ బ్రాస్లెట్ అండి, 769 all over India free shipping. మీకు నచ్చితే ఎనీ డిజైన్ స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. లైవ్ వీడియోలోనే విన్నర్స్ని సెలెక్ట్ చేస్తానండి. లైవ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా విన్నర్స్ అవ్వడానికి గివ్ అవే అనేది ఉందండి. విన్నర్స్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఆ విన్నర్ని కూడా లైవ్ వీడియోలోనే సెలెక్ట్ చేసేస్తాను. వీడియో ఎండ్ అయ్యేలోపు విన్నర్స్ని తీస్తాను. కాబట్టి అందరూ లైవ్లో పార్టిసిపేట్ చేయండి. లైవ్కి పర్టికులర్గా ఒక గ్రూప్ అనేది పెట్టానండి. ఎప్పుడెప్పుడు లైవ్ వీడియో ఉంటుంది అనేది మెన్షన్ చేయడానికి, మీకు అప్డేట్ ఇవ్వడానికి మాత్రమే ఆ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, జాయిన్ అవ్వండి. ఖజానా జ్యువెలరీ ప్యూర్ గోల్డ్లో మనం చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో సేమ్ యాజ్ టీజ్గా వచ్చేసిందండి డిజైన్ అనేది. Full combos 1499 all over India free shipping with టిక్కాతో పాటు వచ్చేసింది. చంద్రహారం డిజైన్ అండి. మిడిల్లో పెరల్స్ అండ్ గోల్డ్ చైన్స్తో వచ్చేసింది. మైక్రో గోల్డ్ పాలిష్ వచ్చేస్తుంది. 650 all over India free shipping, micro gold polish అండి. ఈ డిజైన్ మాత్రం అస్సలు స్టాక్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ అనేది చేయించానండి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. 750 all over India free shipping. Real gold ఎలా ఉంటుందో అలా ఉంటుంది. గుట్ట పూసల్లో మ్యాట్ ఫినిషింగ్ ఫుల్ కాంబో అండి. ఫుల్ కాంబో కూడా 1299 all over India free shipping. Semi bridal combo అనుకోవచ్చండి. కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా యాడ్ చేశాను, క్లియర్గా చెక్ చేసుకోండి, చాలా బాగుంది. ఈ వీడియోలో ఆల్మోస్ట్ అన్ని కస్టమర్ ఫీడ్బ్యాక్స్ ఉన్నాయండి. కమ్యూనిటీ ట్యాబ్లో చూడండి. సిల్వర్ ఫినిషింగ్లో సెమీ బ్రైడల్ కాంబో అండి. చౌకర్, మినీ హారం, హారం, మిడిల్లో స్టోన్స్ మాత్రమే, కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. విత్ టిక్కాతో పాటు 3399 all over India free shipping. Nakshi finishing necklace అండి. మిడిల్లో లక్ష్మీదేవి పెండెంట్ వచ్చేస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారికి రెండు వైపులో కూడా పీకాక్స్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసిందండి. నెక్లెస్ మొత్తం కూడా మ్యాంగో డిజైన్ వచ్చేసింది with matching push back ear రింగ్స్తో పాటు. 3 కలర్స్ అవైలబుల్. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. 910 rupees all over India free shipping.
మ్యాట్ ఫినిషింగ్లో బిగ్ సైజ్ చౌకర్ అండి. 2 colours available. Choker మొత్తం కూడా లక్ష్మీదేవి పెండెంట్స్ అనేవి వచ్చేసినాయి అండి. మీరు చూసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Only 759 all over India free shipping అండి. ఇంత తక్కువ ప్రైస్లో ఎవరు ఇవ్వరు. ఇది వచ్చేసి రియల్ గోల్డ్ కాపీ, గోల్డ్ అన్నా కానీ నమ్మేస్తారని అంత బాగుంది క్వాలిటీ అనేది. కస్టమర్ ఫీడ్బ్యాక్స్ కూడా చూడండి కమ్యూనిటీ ట్యాబ్లో. Only 429 all over India free shipping అండి. రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి రీసెల్లింగ్ చేయాలి అనుకుంటే, ఏమైనా డౌట్స్ ఉండి రీసెల్లింగ్కి ఆలోచిస్తుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో రీసెల్లర్స్ గ్రూప్ లింక్స్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. ఎనీ డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి, మీ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తాను. ఈ ఎస్పెషల్లీ ఈ డిజైన్ కోసం కస్టమర్స్ 2 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నారండి. ఇలా అమ్మవారి pendant with matching ear rings అండి. అసలు ఎంత క్వాలిటీ ఎంత బాగుందంటే మనం రియల్ గోల్డ్లో చేయించుకుంటే అంత ఫినిషింగ్ అనేది అంత నీట్గా వచ్చేసిందండి. ఇది వచ్చేసి రాణి హారం అండి. మ్యాట్ ఫినిషింగ్ వచ్చేసింది. మ్యాట్ ఫినిషింగ్ అయినా కానీ చాలా బాగుంది క్వాలిటీ అనేది. మీకు ఇప్పుడు చూసుకున్నట్లయితే ట్రెండింగ్లో ఈ బీడ్స్ డిజైన్స్ అన్నీ కూడా ట్రెండింగ్ ఉన్నాయండి. 1299 ఉంది మార్కెట్ ప్రైస్. నేను ఓన్లీ 859కే ఆఫర్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఈ వీడియోలో అన్ని ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్, అది కూడా చాలా Budjet friendly తీసుకొచ్చేసానండి. ఏడీ స్టోన్స్ నెక్లెస్ అండి. మిడిల్లో పీకాక్స్ అండ్ ఏడీ స్టోన్స్ కాంబినేషన్స్లో వచ్చేసింది. బ్యూటిఫుల్ డిజైన్. ఇది ఒక్కటి పెట్టుకుంటే ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ లుక్ అనేది చాలా బాగుంటుంది. రియల్ గోల్డ్ కాపీ నెక్లెస్ అండి. ఇది వచ్చేసి AD stones, moissanite stones and AD stones కాంబినేషన్స్లో వచ్చేసింది. Only 2200 all over India free shipping. గివ్అవేలో participate చేయాలి అనుకున్న వాళ్ళందరూ గివ్అవేలో పార్టిసిపేట్ చేయండి. ఈ వీడియోకి 50 లైక్స్ వచ్చాయంటే హోలీ ఫెస్టివల్ కల్లా, హోలీ ఫెస్టివల్ రోజు ఈవినింగ్ లైవ్ వీడియో అనేది చేస్తానండి. ఆ లైవ్లో విన్నర్ని సెలెక్ట్ చేస్తాను. మినిమం 50 లైక్స్ అనేది రాకపోతే విన్నర్స్ని సెలెక్ట్ చేయడం కుదరదండి. 50 లైక్స్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే చాలా సింపుల్ అండి. 50 లైక్స్ అనేది. అంబానీ గారి మ్యారేజ్లో జ్యోతిక గారు పెట్టుకున్న డిజైన్ అండి. కలర్స్ కూడా వచ్చేసినాయి, వెంటనే బుక్ చేసుకోండి. పంచలోహంలో ముత్యం ఫింగర్ రింగ్స్ అండి. All sizes available. దీనికోసం కస్టమర్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. ఫుల్ స్టాక్ అనేది వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఈరోజు షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. బ్యూటిఫుల్ డిజైన్, రియల్ గోల్డ్ ఉన్నట్టు ఉంటుందండి. Victoria polish pendant with matching ear rings, invisible chain అండి. 2 కలర్స్ అవైలబుల్. దీనిలో కూడా కలర్స్ కావాల్సిన వాళ్ళు మెన్షన్ చేయండి, పిక్స్ అనేది షేర్ చేస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇక నుంచి మన ఛానల్లో అన్నీ కూడా ఆఫర్స్ ఉంటాయి. అలాగే యూనిక్ డిజైన్స్, మీకు మార్కెట్లో ఎక్కడ లేని డిజైన్స్ అనేది తీసుకొస్తున్నానండి. అందరూ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్, అలాగే మంచి మంచి ఆఫర్స్ అనేది ఇస్తానండి. యూట్యూబర్ భార్గవి గారు మన దగ్గర పర్చేస్ చేసి కస్టమర్ ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చారండి.
చాలా అంటే చాలా బాగుంది ఈ డిజైన్ మాత్రం. దశావతారాలు నెక్లెస్ అండి, విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. Jhumkas only 2500 all over India free shipping, uncut స్టోన్స్తో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి విక్టోరియా పాలిష్ 2 లేయర్స్ హారం అండి. Only 2999 all over India free shipping. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, అలాగే లైక్ చేయండి. ఇక నుంచి మన ఛానల్లో నేను పోస్ట్ చేసిన ప్రతి వీడియోకి గివ్ అవే అనేది ఉంటుందండి. నేను వీడియోలో చెప్పకపోయినా సరే గివ్ అవే అనేది ఉంటుంది. అందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే లైక్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేసిన 24 అవర్స్ లోపు ఏ వీడియోకైతే 50 లైక్స్ అనేవి వస్తాయో ఆ వీడియోకి వెంటనే విన్నర్ని సెలెక్ట్ చేస్తానండి లైవ్లో. మీకు live video give away live video group link అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందరూ ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు లైవ్ అప్డేట్స్ అనేవి ఎప్పుడెప్పుడు ఉంటాయి అనేది ఆ గ్రూప్లో సెండ్ చేస్తాను. అందరూ లైవ్ ఉన్నప్పుడు జాయిన్ అయ్యి మీరు లైవ్లో ఎవరు విన్నర్స్ అయ్యారు అనేది కూడా చూడొచ్చు. అంతే కదండి, లైవ్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకు కూడా గివ్ అవే ఉంటుంది. మీరు లైవ్లో పార్టిసిపేట్ చేసి లైక్ చేసి కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేశారు అంటే ఆ వీడియో విన్నర్ని కూడా, లైవ్ విన్నర్ని కూడా ఆ వీడియోలోనే తీసేస్తాను వెంటనే.